లోక్సభ ఎన్నికల్లో రెండంకెల స్థానాలు ఖచ్చితంగా సాధిస్తామని పీసీసీ లెక్కలేసుకుంటోంది క్షేత్రస్థాయి నాయకుల ద్వారా పోలింగ్ సరళిని నిశితంగా పరిశీలించిన పీసీసీ అత్యధిక స్థానాల్లో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తోంది కేంద్రంలో భాజపా వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తుందని ప్రచారం కలిసొచ్చిందని భావిస్తోంది రాష్ట్రంలో కులగణనకు నిర్ణయం వంద రోజుల ప్రభుత్వ పాలన కాంగ్రెస్కు ఓట్లు తెచ్చిపెట్టాయని అంచనా వేసుకుంటోంది అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ సార్వత్రిక ఎన్నికల్లోనూ మెజారిటీ సీట్లు సాధించేలా ప్రణాళికతో పనిచేసింది కనీసం పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యంతో ముందుకు పోయింది ఎంఐఎం భాజపా భారాశాలకు ఒక్కో స్థానం చొప్పున మూడు పోయినా మిగిలిన పద్నాలుగు స్థానాలు తమ ఖాతాలో పడతాయన్న ధీమా పీసీసీలో వ్యక్తమవుతోంది ఎంపీ ఎన్నికల్లో భాజపా ప్రభావం ఎక్కువగా కనిపించినప్పటికీ సామాజిక వర్గాల వారీగా కాంగ్రెస్కు ఎక్కువగా మద్దతు లభించినట్లు అంచనా వేస్తోంది బూత్ ఏజెంట్లు క్షేత్రస్థాయి నాయకుల ద్వారా పోలింగ్ సరళిని రాష్ట నాయకత్వం క్షుణ్ణంగా పరిశీలించింది అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓట్ల అంచనా వేసుకున్న హస్తం పార్టీ డబుల్ డిజిట్ రావడం ఖాయమనే విశ్వాసంతో ఉంది రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో నల్గొండ ఖమ్మం పెద్దపల్లి మహబూబాబాద్ నాగర్కర్నూల్ వరంగల్ భువనగిరి జహీరాబాద్ ఆదిలాబాద్ సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని కాంగ్రెస్ వర్గాలు వెల్లడిస్తున్నాయి సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ల మధ్య గట్టి పోటీ ఉన్నట్లు భావిస్తున్నాయి ఇక్కడ మైనారిటీలు మున్నూరు కాపులతో పాటు బీసీల ఓట్లు కాంగ్రెస్కు అనుకూలంగా పడ్డంతో దానం నాగేందర్ గెలుపు ఖాయమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి ఇక సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ సునీతా మహేందర్ రెడ్డి భారాసా నుంచి లక్ష్మారెడ్డి మధ్య ముక్కొణుపు పోటీ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు మల్కాజ్గిరి పరిధిలో ఉన్న ఆంధ్ర తెలంగాణకు చెందిన ఓటర్లు పోలింగ్ కోసం వారి సొంతూళ్లకు వెళ్లడం సైతం సానుకూల అంశంగా కాంగ్రెస్ భావిస్తోంది లో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి మధ్య గట్టి పోటీ ఉన్నట్లు హస్తం పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి అయినప్పటికీ తక్కువ మెజారిటీతో బయటపడతామన్న ధీమా మాత్రం కాంగ్రెస్ వర్గీయుల్లో కనిపిస్తోంది మెదక్లో భారాసా భాజపా కాంగ్రెస్ నాయకుల మధ్య త్రికోణ పోటీ నెలకొన్నట్లు తెలుస్తోంది ఇక సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో ఉన్న మహబూబ్ నగర్ లో డీకే అరుణపై గెలుపు అంత సులువు కాదన్న భావన వ్యక్తమవుతోంది అయితే కొడంగల్ జడ్చర్ల షాద్నగర్ అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజారిటీకొస్తే గెలుపు సాధ్యమేనని అంచనా వేస్తున్నారు కరీంనగర్ నిజామాబాద్ నియోజకవర్గాలపై కాంగ్రెస్ పార్టీ దాదాపు ఆశలు వదులుకున్నట్లు స్పష్టమవుతోంది నిజామాబాద్ లో తాను గెలిస్తే అది అద్భుతమేనని జీవన్ రెడ్డి సన్నిహితులతో చెబుతున్నట్లు తెలుస్తోంది మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా శ్రమించినప్పటికీ కరీంనగర్లోనూ చుక్కెదురయ్యే పరిస్థితి కనిపిస్తోంది అక్కడ భాజపా నుంచి బండి సంజయ్ బరిలో ఉండడం కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటనలో జరిగిన జాప్యం వల్ల వెనుకబడినట్లు అంచనా వేస్తున్నారు వారం రోజుల్లో వెలువడనున్న ఎన్నికల ఫలితాలు ఎవరిని పార్లమెంటుకు పంపుతాయో వేచి చూడాల్సి ఉంది